ప్రభుత్వం యొక్క అనుభవం అండి.
నమస్తే అండి. ఇక్కడ మీ తణుకు నియోజకవర్గమేనా?
మా ధర్మ నియోజకవర్గం ఇరగవరం మండలం రేలంగి చివరి గవర్లపాలెం.
ఓకే, ఇక్కడ మీకు ప్రభుత్వ పనితీరు బాగానే ఉందా?
మేము పనితీరు అంతా బాగానే ఉందండి. కాకపోతే మాకు ఏంటంటే ఇక్కడ ఆటో ఫ్రీ బస్సు అంటున్నారు. దాని గురించి మేము తెల్లారులు అయితే మేము జీవనోపాధకం మా ఆటోల మీద మేము రేపు ఆగస్ట్ పదిహేను నుంచి ఆటో ఫ్రీ సర్వీస్ అంటున్నారు ఆ బస్సులు. మేము ఎలా మా జీవనోపాధకం ఎలా చేసుకోవాలో మాకే అర్థం కావట్లేదు. దాని గురించి దయించి ప్రభుత్వం ఏదన్నా సహకరించాలని మేము అనుకుంటున్నాం.
ఏదో మీకు పరిష్కారం చేసిన తర్వాతే దాన్ని చేస్తే బాగుంటుందనే ఆలోచనతో
చేస్తే బాగుంటుందని ఆలోచనతో ఉన్నామండి. మరి ప్రభుత్వం వారు మమ్మల్ని గుర్తించి మాకు ఏదైనా సహకారం చేస్తే మేము లేకపోతే రోడ్డున పడిపోతాం.
ఎలా మీ ఆటో యూనియన్స్ వాళ్ళు ఒక ఐడియాకి వచ్చి ఉంటారు కదా, ఏం చేస్తే బాగుంటది అని చెప్పి ఏదన్నా ఒక అవగాహన ఉందా మీకు?
ఇంకా ఈ అవగాహన దాని గురించి ఏం మాట్లాడలేదండి మేము. దాని గురించి అనుకుంటున్నాం. ఎమ్మెల్యే
అంటే ఎలాంటి పరిష్కారం ఒకవేళ ఇప్పుడు బస్సులు స్టార్ట్ అయిన తర్వాత మీకు వాస్తవంగా డౌన్ అవుతుంది బిజినెస్, ఏ విధంగా ఉంటే బాగుంటుందని ఒక ప్రతిపాదన ఏదైనా ఉందా మీ వైపు నుంచి?
బస్సులో పెట్టుకోకుండా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి మా అనుకోండి.
ఫ్రీ బస్సు వద్దని.
వద్దని ఫ్రీ బస్సు పెట్టారనుకోండి ఇంకా అక్కడి నుంచి మేము కూడా ఇబ్బంది పడతాం.
ఓకే.
బస్సులు పెట్టినా సర్వీసు కొంచెం తగ్గిపోద్ది కదండి, ఏముండదు, జనం కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే అంటే ఇప్పుడు మేము గబుక్కుని లోపలికి వెళ్ళి మనిషిని తీసుకురావాలంటే వీళ్ళు తీసుకొస్తామండి, బస్సు వెళ్తుంది కదండి అక్కడికి.
అవును, నిజమే.
అది కూడా ఆలోచించాలి కదా. గబుక్కుని పేషెంట్ వస్తుందండి, ఆ పేషెంట్ తీసుకెళ్ళాలి. పేషెంట్ తీసుకెళ్ళాలంటే మా జీవన పథకం మానేసి వ్యవసాయం పనికి వెళ్ళిపోతాం. కల ఆటో వద్దంటారు, ఆటో వద్దంటే వ్యవసాయం పనికి వెళ్తాం. మన ఊర్లో మా మనిషి పరిస్థితి బాగోదు. అంబులెన్స్ రావాలంటే ఆ టైంకి రాదు. అప్పుడు ఆటో వాడు గారికి వస్తే ఆటో వాడు ఏం చేస్తాడండి? అది కూడా ఆలోచించాలి కదండి ప్రభుత్వం. ఆలోచించేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
మిగతా విషయాల్లో ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉందండి, అంతా బాగానే ఉంది. మాకు ఏ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పదిహేను వేలు వేసేవాడండి ఈ ఆటోలకి. ఇప్పుడు అవి కూడా లేవండి. అవి కూడా వేయమని మేము కోరుకుంటున్నాం.
ఈ అంటే ఈ పదివేలు వేస్తే
ఆ బండ్లు కాగితాలు గట్రా చేయించుకుంటా గట్రా పని చేస్తుందండి, అంతకంటే ఏం కాదు. మాకేది అందులో ఉద్ధరించేది ఏం లేదండి. అంటే రోడ్డు మీద పడ్డామనుకుంటే బేక్ ఇన్స్పెక్టర్ గారు ఆఫ్ చేస్తారు. ఆఫ్ చేస్తే పదివేలు పదిహేను వేలు కేసులు వేస్తారండి. అదే ఆ డబ్బులు సాయం చేయాలనుకోండి, ఒకసారి డబ్బులు వస్తే ఆ బండి కాగితాలు గట్రా చేయించుకుంటాకే మాకు అవగాహన ఉంటుందని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటారు?
ప్రభుత్వం పనితీరు బాగానే ఉంది. ఇది మాత్రం మరి లంచ కొట్టే వ్యాపారం కదా. ఆ ఏళ ఏదో చేస్తాడు, ఏళ ఏం చేసాడు? ఏళ ఏళ ఐదు రూపాయలు పెంచాడు, మళ్ళీ రేపొద్దున ఐదు రూపాయలు పెంచాడు.
ఏ ఐదు రూపాయలు దేని గురించి?
బ్రాందీ గురించి.
బ్రాందీ గురించా?
నేను తాగింది అది నేను చెప్తాను.
Okay okay.
ఉన్నాయి మీకు. ఎందుకంటే ఓ కొద్ది చేయాలి కదా. గతంలో ఆడు చేశాడు, ఆడు ఎన్నో చేశాడు, కానీ ఏం చేసేది అది? నేను ఇస్తలేదు అవకాశం, నువ్వు రోజుకో ఐదు రూపాయలు వేసి దించేస్తాడు. ఇవన్నీ ఎవరు దించేస్తున్నారు? ఇవి మరి పీదల కొట్లు ఏదో కొట్టేస్తాడు, మీరు కాపాడుతాన్నాడు కదా. ఎలా ఏం కాపాడుతాడు? ఎలా ఎలా మందు ఇచ్చిన ఎంతో చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు. మరి ఎలా చేయింది ఏంటి? వీళ్ళు మాత్రం ముందు ఏం తెలుదా? ఇవాళ పది వేస్తున్నాడు, రేపు పొద్దున్న ఇంకో పది, మళ్ళీ రెండు రోజులు పోయాక లేదంటున్నాడు, మళ్ళీ వేస్తాడు. మధ్యలో నాలుగు రోజులు గ్యాప్ ఇస్తాడు, మళ్ళీ రెండు రోజులు పోయాక మళ్ళీ పది పెంచేస్తాడు. ఇది ఎక్కడ బేరం రా, నిన్నే కదా వద్దన్న, మళ్ళీ ఇంకో పది ఇమ్మంటావు ఏంటంటే అది ఎలా జరిగింది సిచ్యువేషన్ చెప్తున్నాను. ఈ డేట్ వేసి నువ్వు ఇవ్వండి.
ఓకే. ఇంకా ఈ వేరే దాని గురించి తర్వాత ఇంక వేరే పనితీరు ఎలా ఉంది? వేరే పథకాలు ఏంటి, ఏం తీసుకుంటున్నారా? మీ కుటుంబ సభ్యులు ఎవరైనా పథకాలు తీసుకునే వాళ్ళు ఉన్నారా?
ఏ పథకాలు రాలేదు బాబు.
ఆ తల్లికి వందనం అలాంటిది ఏవి రాలేదా?
ఏం రాలేదు, తల్లి వందనం లేదు, పిల్లకి వందనం లేదు.
ఆ
నాకు మాత్రం పెన్షన్ వస్తుంది.
ఆ పెన్షన్ ఎంత వస్తుంది?
నాకు నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు.
ఆ ఏళ్ళ వస్తుంది, ఏళ్ళ వస్తుంది. అందు గురించి దీని గురించి కాస్త తెలివి తీసుకోబోవా.
అలాగే.
మీరు ఇవ్వండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.